పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇష్టారాజ్యంగా ఇసుక మాఫియా చేసి కాంగ్రెస్ ప్రభుత్వం నిందలు వేయడం సరైంది కాదని పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి అన్నారు. జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పీసీసీ మెంబర్ పత్తి కృష్ణారెడ్డి మాట్లాడుతూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పచ్చి దొంగని, ఎక్కడివో పాత ఆధారం పెట్టి పేల్చిండ్రంటూ మాట్లాడడం సరికాదని, ఒక మంత్రి గేట్లు ఎత్తినప్పుడు చెక్ డ్యాం కొట్టుకుపోలేదు, ఇప్పుడు ఎట్లా కొట్టుకుపోతుంది అంటూ మాట్లాడడం వారి దిగజారుడు తరానికి నిదర్శనమన్నారు. నాణ్యత ప్రమాణాల లోపం వల్లనే చెక్ డ్యాం కూలిపోయిందని, చెక్ డ్యాం నిర్మాణానికి సీల్డ్ వాడలేదన్నారు. చెక్ డ్యాం పక్కా నాసిరకంగా కట్టారని అర్థమవుతుందన్నారు. బ్లాక్మెయిల్ చేసి గెలిచిన ఎమ్మెల్యే మాటలు విని మాజీ మంత్రులు రావడం సిగ్గుచేటు. కాంగ్రెస్ హయాంలో రెండేళ్ల నుంచి ఎక్కడైనా ఇసుక అమ్ముకున్నట్లు చూపించాలని అక్రమ ఇసుక వ్యాపారం చేసి వేలాది కోట్లు కొల్లగొట్టిన ఘనత బీఆర్ఎస్ అన్నారు. అధిక లోడు ఇసుక లారీల రవాణా వల్ల రోడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఆ సమయంలో కాంగ్రెస్ నాయకులు అడ్డుకుంటే కేసులు నమోదు చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చినట్టు మాట్లాడడానికి కాదు, మేము ఇంజనీర్లతో మాట్లాడినాం, కాంట్రాక్టర్లతో మాట్లాడినాం. ఇసుక మొత్తం పోయిన తర్వాత హాలు అయ్యి మొత్తం ఇట్లా తేలి ఉంది. అది డ్యామ్ కట్టారు. ఆ చెక్ డ్యామ్లో ఎక్కడ కూడా స్టీల్ వాడలేదు. మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం, ఎక్కడ స్టీల్ వాడలేదు. స్టీల్ వాడితే స్ట్రెంథన్గా ఉండేది, అది నిలబడి ఉండేది. కానీ స్టీల్ వాడలేదు. ఒక బ్రిడ్జ్ గాల్లో నిలబడుతుంది, దాంట్లో స్టీల్ ఉంటుంది. ఇది ఇసుక మీద కేవలం కంకర, ఇసుక, సిమెంట్ బేస్ చేసుకొని మాత్రమే కట్టినటువంటిది. నాసి రకమైన పనులు, ఓ ప్రణాళికబద్ధంగా లేనటువంటి పనులు, ప్రణాళిక లేనటువంటి పనులు చేసి ఇవాళ కాంగ్రెస్ నాయకులు అంటే ఊరుకోం. మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద హుజూరాబాద్లో, జమ్మికుంటలో కేసులని మీరు కాలే ఇసుక అమ్ముకున్న దొంగలు మీరు. ఇవాళ మాట్లాడుతూ ఇంకా కలెక్టర్ దగ్గర పోయి కంప్లైంట్స్ చేయటం. ఎన్నికలు ఉన్నాయి కదా, స్థానిక సంస్థల ఎన్నికల్లో లాభం పొందాలని చెప్పి నియోజకవర్గంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ వాళ్ళని గెలిపించుకోవాలని ఒక పన్నాగం. ఈ తప్పులు ప్రచారం చేస్తూ ఇంకెన్ని రోజులు పబ్బం గడుపుకుంటారు? అన్ఎక్స్పెక్టెడ్గా బ్లాక్మెయిల్ చేసి ఎమ్మెల్యే గెలిచినటువంటి ఎమ్మెల్యే మాటలు పట్టుకొని మంత్రులు మీరు రావటం అసలే వేస్తుంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే వీళ్ళ పది సంవత్సరాలు పరిపాలించింది, వీళ్ళే ఇసుక దొంగతనం చేసిన వీళ్ళ, నీ సంతోష్రావు చేసిన దొంగతనం, నీ కేటీఆర్ రేసింగ్లో చేసిన దొంగతనం, మొన్నటిదాకా మీ ఆడబిడ్డ మీ కవిత లిక్కర్లో చేసిన దొంగతనం, మీ కేసీఆర్ ప్రాజెక్టులో చేసిన దొంగతనం. దొంగలు ఎవడని అడుగుతున్నా. రెండు సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో, మా మంత్రుల పరిపాలనలో, మా ఎమ్మెల్యేల పరిపాలనలో ఒక స్కామ్ చూపించండి, ఎక్కడైనా ఇసుక అమ్ముకున్నట్టు చూపించండి, ఇంకేదన్నా అమ్ముకున్నట్టు చూపించండి. తెల్లవారు లేస్తే అదనపు లోడ్లతో గంగుల కమలాకర్ లారీలు పోతాయి. ఎన్ని చెక్ డ్యాములు కట్టిండ్రు, ఎన్ని చెక్ డ్యాములు కూలిపోయినాయి.
ఏ నాణ్యతా ప్రమాణాల ప్రకారం కట్టిర్రు? దాని మీద ఎన్ని వార్తలు వచ్చినాయి? ఎంతమంది దాని మీద కంప్లైంట్ చేసిండ్రు? ఇవన్నీ గుర్తు రావట్లేదా? మీరు ఓవర్లోడ్లతో తీసుకుపోతా ఉంటే నాగంపేట నాగంపేట దగ్గర మా కార్యకర్తలు అడ్డుకుంటే ఓవర్లోడ్లతో ఇసుకపోతుంటే అడ్డుకుంటే పది మంది మీద కేసు పెడితే ఇవాళ హుజరాబాద్ కోర్టు తిరుగుతున్నారు. మీరు మమ్మల్ని ప్రశ్నించడం వల్ల ఆ రోజు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు హుజరాబాద్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉండే జమ్మికుంటలో లారీలు దొరకబట్టే లారీని కాంటా మీదకి ఎక్కించి ఓవర్లోడ్ ఉన్నదని ప్రూవ్ చేయలేదా? ప్రూవ్ చేస్తే పది మంది మీద కేసు పెట్టారు మీరు. ఇప్పటికి కూడా వెంకట్ గారి మీద, బల్మూరి వెంకట్ గారి మీద కేసు నడుస్తూ ఉంది. దీనిలో ఇసుక దొంగ ఎవడని అడుగుతున్నా. ఇసుక దొంగల మీద కేసు అవుతుందా, ఇసుకను కాపాడేటోళ్ళ మీద కేసు అవుతుందా? మీరు ఆలోచించాలి. గోదావరి నదీ జలాలలో మేటలు వేసినటువంటి ఇసుకను మాత్రమే ప్రభుత్వం తీసి అమ్మేటువంటి అధికారం ఉండేది, ఆ యొక్క పాలసీలు ఉండేది కాంగ్రెస్లో. మేటలు పెట్టినప్పుడు వచ్చినటువంటి ఇసుక గోదావరి పరివాహక ప్రాంతాల్లో భూములు ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లో, రైతు భూములలో పెట్టినటువంటి మేటను మాత్రమే ఇసుక తీసి అమ్మాలని టెండర్ల ద్వారా కాంగ్రెస్ పెట్టినటువంటి పాలసీ. వాగులలో మానేరులో ఇసుక తీయాలని పెట్టిన పాలసీ మీది. మీరు దొంగలు పట్టుకొని ఇసుక దొంగలు మీరు. కౌశిక్ రెడ్డి గారు మొన్న ఏమన్నారంటే, జెలిటన్స్ పెట్టి ఎట్లా పేల్చారో నేను వీడియో చూపిస్తా అన్నాడు. వీడియో చూపించి ఏం చేశాడు, ఒక ఫోటో చూపించాడు. ఒక పెద్ద బండరాయి, ఆ బండరాయికి ఒక రంధ్రం, దాంట్లో వైరు. అది వీడియో ఎట్లయితుంది? కౌశిక్ రెడ్డి మాట్లాడింది ఏంది? ఈ ప్రాజెక్టుని, ఈ చెక్ డ్యామ్ని ఎలా పేల్చారో I have a evidence, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఈ ఎవిడెన్స్ చూపిస్తే ఎమ్మెల్యే రాజీనామా చేస్తాడా అని అడిగాడు. ఫోటో కాదు కౌశిక్, నువ్వు వీడియో పెడతాను, నువ్వు ఎలా పేల్చారు అంటే డ్రిల్ వేసింది, అట్లా పెట్టింది, అవన్నీ విజువల్స్ నీ దగ్గర ఉన్నాయని మేము అనుకున్నాం. తీరా చూస్తే నీ ఫోటో పక్కన ఒక ఫోటో కనబడుతుందని రాయేసినట్టు. నువ్వు రా, నేను తీసిపోతా. గ్రామాలలో బాయిలు తవ్విన కాడ ఐదారు సంవత్సరాల కింద బాయిలు తవ్విన రాళ్ళు కొట్టి బత్తీలు పెట్టి రాళ్ళు కొట్టినటువంటి బాయిల దగ్గర కూడా ఇప్పుడు వైర్లు కనబడతాయి. ఓ రైతు తన వ్యవసాయ పొలం అవసరాల కోసం, నీళ్ళ కోసం బావిలో బండి వస్తే కొడితే ఇప్పటికి కూడా ఐదారు సంవత్సరాల తర్వాత పోయిన తర్వాత కూడా మొరం కుప్పలలో వైర్లు వెళ్తాయి. నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి గుండ్లను జెల్టెంట్స్ పెట్టి పేలిస్తే పాత ఆధారాలను పట్టుకొని ఇప్పుడు పేల్చిరంట. నీ కేసీఆర్ ఏమో మేడిగడ్డ కుంగదానే ఇసుక మీద కడితే అన్నారు. నువ్వు కట్టింది దేని మీద కట్టావు? నువ్వు రాయి మీద కట్టావా, బంగ్లా మీద కట్టావా? ఇది కూడా ఇసుక మీద కట్టిందే కదా. నాణ్యతా ప్రమాణాలు లేకుండా టీఆర్ఎస్ ధనార్జనే ధ్యేయంగా మొత్తం మానేరు మీద కట్టినటువంటి ప్రతి ప్రాజెక్టు, ప్రతి చెక్ డ్యాము నాణ్యత లోపించినయే. ఇప్పుడు కూడా పోయి చూద్దాం, ఏ ఒక్క చెక్ డ్యామ్ మీదకెళ్ళి నీళ్ళు రావటం కాదు, చెక్ డ్యామ్ అడ్డుకొని నీళ్ళు ఉండటం కాదు, ప్రతి చెక్ డ్యామ్ యొక్క ఆ కంకర దిమ్మ కింద నుంచి నీళ్లు పోతున్నాయి. మరి ఏం చేశారు మీరు అని అడుగుతున్నా.
ఇసుక తీసి ఇసుక కింద నుంచి మట్టి మొత్తం తీసి మట్టి దగ్గర నుంచి ఫౌండేషన్ వేయాల్సినటువంటి మీ నిర్మాణం ఇసుక మీదనే వేసిండ్రు కదా. ఓ మంత్రి మాట్లాడతాడు, కరీంనగర్లో డ్యామ్ గేట్లు మొత్తం ఎత్తేసినప్పుడు కూడా దీనికి ఏం ప్రాబ్లం కాలే, మొన్న అయింది, పేల్చేసిండ్రు, జిల్టెంట్స్ పెట్టాను. అవి ఏం తెలివో మీద అర్థమైతలేదు. పదకొండు పన్నెండు గేట్లు ఎత్తిస్తే వచ్చినటువంటి ప్రవాహం వల్లనే ఇసుక మొత్తం కింది నుంచి పోయింది. ఒక మనిషి వాగులో నిలబడితే కాళ్ళ కిందకి వెళ్ళి కూడా ఇసుక పోతూ ఉంటుంది. కనీస జ్ఞానం లేకుండా, బుద్ధి లేకుండా మంత్రులు మాట్లాడుతూ ఉంటే గిదేనా మీరు పది సంవత్సరాలకి ఈ తెలివితోనే పరిపాలించిండ్రా అని చెప్పి అసహ్యం వేస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. పైగా ఇసుక దొంగలని మాట్లాడటం, రేపు రిపోర్ట్ వస్తుంది, ఎవరు పేల్చారు, ఎవరు కుంగింది, ఏడ పలిగింది, ఎట్లా అని. కనీస జ్ఞానం ఉండాలి. ఇసుక మీద కట్టిండ్రు, అది ఇసుక కింద నుంచి పోయింది, భారీ వరదలు వచ్చినాయి, ఆడ గేట్లు ఎత్తిండ్రు, ప్రవాహం కింద నుంచి మీద నుంచి పోతే కింద ఇసుక అంతా పోయింది. ఆ చెక్ డ్యామ్ మొత్తం హాలు అయ్యి ఇట్లా తేలింది, అది ఇట్లా తేలింది. ఎక్స్పర్ట్స్ మాట్లాడుతున్నారు, మేమేం ఒట్టిగా మాట్లాడలే నీలాగా.